పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు నాయనా. మా మంచి యేసయ్య, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాంతర్యామి, దేవాతి దేవ, రాజాతి రాజా, భూమి ఆకాశములను సర్వము సృష్టిని సృష్టించిన వాడా అయ్యా, అనువాడా, నమ్మకమైన వాడా తండ్రి, నీకు స్తోత్రములు. విశ్వాసులకు కర్త, విశ్వాసులకు ఆది సంభూతుడా, నీకు స్తోత్రములు. అబ్రాహముకు, యాకోబుకు, ఇస్సాకుకు చాలిన దేవుడవు తండ్రి, వారిని ఘనపరిచిన వాడవు ప్రభువా. ఎందరినో నీ పిల్లల్ని, నీ బిడ్డల్ని ప్రభు ఘనపరిచి వారి పట్ల మహా అద్భుతములు, మహా ఆశ్చర్యకార్యాలు చేసిన గొప్ప దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మానికి స్తోత్రములు. త్రిత్వం కలిగిన దేవా, త్రియేక దేవా, ఆది సంభూతుడా, మా యేసయ్యా, నీకు స్తోత్రములు. ప్రభువా, లెక్కలేని ప్రేమను మా పట్ల చూపినందుకై నీకు స్తోత్రాలు తండ్రి. దినమంతయు ప్రభువా, ఈ పగలంతయు ప్రభువా, అయా కరుణించి కాపాడి మా పట్ల ప్రభునైనా నీ కృప చూపినందుకై అయా నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వేలాది కోట్లాది వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభునైనా క్షేమంగా ప్రభునైనా మా పనిముట్టులలో ప్రభునైనా మంచి బలం ఇచ్చి పని చేయుటకు, జాబు చేయుటకు ప్రభువా, ప్రతి విషయాలు ప్రభునైనా ఏవైతే నీ బిడ్డలు పనిముట్టులు చేస్తున్నారో మంచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి ప్రభునైనా జ్ఞానం ఇచ్చి ఆ పనులు చేసుకొని ముగించి మరల ప్రభునైనా అయా గృహానికి చేరేటప్పుడు ఎలాంటి అపాయం లేకుండా ప్రవ్వా మీ దూతల ద్వారా కావలి ఉంచి ప్రవ్వా మా గృహానికి చేర్చి ఈ విధంగా ప్రవ్వా మరలా తండ్రి ఈ రాత్రి జామున నిద్రించే ముందు ప్రార్థించే కృప మాకు దయచేసినందుకై నీకు స్తోత్రాలు నాయనా. ఇలాంటి ధన్యత, ఇలాంటి కృప ప్రార్థించే యోగ్యత ప్రభు అనేకులకు ప్రభునైనా నీ బిడ్డలకు ప్రభా ఎందరికో లేకుండా పోతుంది. ఆయనను మహా నీ మహాకృప ద్వారా అయినా నీ మహా నీ కృప రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి కరుణించి కాపాడి తండ్రి ప్రార్థించే ధన్యత మాకు దయచేస్తున్నందుకై నీకు స్తోత్రములు. విశ్వాసులకు కర్తవై ఉన్న మా ప్రభువా తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, లోకాన్ని ఎంతో ప్రేమించి ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తిని ప్రభా ఎంతగానో ప్రేమించి మధురముగా వారి పట్ల నీ కృప చూపిస్తున్నందుకై నీకు స్తోత్రాలు తండ్రి. నీ ఈ లోకంలో ప్రభునైనా ప్రతి వ్యక్తి నిన్ను తెలుసుకుంటే భాగ్యము దయచేయండి ప్రభా. మరి ఎందరో ప్రభునైనా నిన్ను తెలుసుకోలేక ప్రభునైనా తప్పుగా ప్రభునైనా అయ్యా వారు మాటలాడుచున్నారు. ఆ బిడ్డల్ని దయతో క్షమించి అయ్యా నీ ప్రేమ వెల్లడించండి. నీ ప్రేమ ద్వారా బిడ్డల్ని ప్రభా క్షమించి నీ ప్రేమ ప్రభా మీరు నిజమైన దేవుడవు, నిజమైన రక్షకుడవు, పాపుల కొరకు ప్రాణం అర్పించిన దేవుడవు ప్రవ్వా, మరణాన్ని ప్రభు జయించి తిరిగి లేచిన దేవుడవు, పునరుత్థాన శక్తి కలిగిన దేవుడవు తండ్రి. అయ్యా మీరు మిమ్మల్ని కనుమర్చ కనుపరచడానికి ప్రభా నాయన నీ బిడ్డలతో మాటలాడుటకు ప్రభా నీ బిడ్డల వ్యక్తిలో ప్రభు రావడకు ప్రభా మరి మీరే మహా ఆకాశములు ఆకాశములు పట్టజాలక నివసిస్తూ ఆనందంతో సంతోషముతో ప్రవ్వా పరలోకంలో ఉండవలసిన మీరు ప్రవ్వా ఏ యోగ్యత లేని ప్రవ్వా ఈ మానవుని కొరకు ప్రవ్వా మీరు వచ్చినందుకై నీకు స్తోత్రాలు తండ్రి. అలాంటి యోగ్యత ధన్యత మా కొరకు మాలో మీరు నివసిస్తున్నందుకై ప్రభు నాయన లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మా పట్ల ప్రభా నాయన మా కొరకు నాయన ప్రాణాలు అర్పించిన ఆయన అయ్యా మరల ప్రభునైనా నీ శ్రేష్ఠ అర్పణలో నీ శ్రేష్టమైన పునరుత్థాన దినములో మమ్మల్ని భద్రపరిచి నిన్ను సేవించుటకు మహిమపరచుటకు నిన్ను కొనియాడుటకు ప్రభునైనా మా పట్ల కృప చూపినందుకై నీకు స్తోత్రాలు తండ్రి. నా ఇరుగు పొరుగు చుట్టుపక్కలు అందరూ క్షేమంగా ఉండుటకు సహాయం చేయండి, అందరూ బాగుండుటకు సహాయం చేయండి ప్రభా. ఎవరెవరి అవసరాలు ఉన్నాయో, ఎవరెవరు నిన్ను అర్థిస్తున్నారో ప్రార్థిస్తున్నారో ప్రభు వ్యాధుల ద్వారా కానీ, అప్పుల ద్వారా కానీ, సమస్యల ద్వారా కానీ, ఇరుకుల ద్వారా కానీ, ఇబ్బందుల ద్వారా కానీ ప్రభు భార్య భర్తల పట్ల గొడవలు కానీ ప్రభు అనేకమైన రకాలుగా ప్రభు చెప్పలేనంత సమస్యలు ఈ లోకంలో ప్రభు కుటుంబంలో ఒక్కొక్కరికి జరుగుతుంటాయి. దయతో ప్రభు అలాంటి కుటుంబాలు ప్రభు నైనా అయా ముట్టి స్వస్థతపరిచి మంచి ఆరోగ్యం ఆయుషిచ్చి మీ ప్రేమని ప్రభు నీ కృపని వారి కుటుంబంలో నింపి ప్రభు నాయన భయభక్తులు కలిగి ప్రభు నాయన అయా నీ క్రమంలో నీ ఆజ్ఞలో ప్రభునైనా క్షేమంగా నడువుటకు సహాయం చేయండి. వారి యొక్క ప్రభు బాధలన్నీ వారి యొక్క చింతలన్నీ తీసివేసి శాంతి సందేశముతో శాంతంగా ఉండుటకు ప్రభునైనా నీ సందేశాన్ని వారి గృహాలకు పంపించి ప్రభునైనా వారిని క్షేమంగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. నిన్న నేడు నిరంతరము మారని మరుపు రాని దేవుడు మీరే గనక ప్రభు ప్రతి బిడ్డని ప్రభునైనా మీకే అప్పచెప్తూ వారి పట్ల మంచి కృప చూపి ప్రభునైనా మీ యొక్క కృప చూపి వారు మంచితనంగా ప్రభు నీ సన్నిధిలో నిలబడి సాక్ష్యం చెప్పేవారిగా ప్రభు అలాంటి బిడ్డలకు ధన్యత కలగచేయమని ఘనత మహిమ మహిమ ప్రభావములు మీకు చెల్లిస్తూ నీ ప్రియకుమారుడైన మా ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.